నమస్తే, welcome to Ayushman భవ. మీరు వెన్ను లేదా మెడలో ఏదైనా నొప్పితో బాధపడుతున్నారా? వెన్నులో గాయం కారణంగా దీర్ఘకాలిక వెన్ను నొప్పిని ఎదుర్కొంటున్నారా? వెన్నుముకకు శస్త్రచికిత్స ఎప్పుడు అవసరం పడుతుంది? వెన్నుముక శస్త్రచికిత్సకు ఎటువంటి ఆధునిక వైద్య విధానాలు ఉన్నాయో తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు Yashoda Hospitals senior spine surgeon doctor Datla GS Raju. Doctor గారితో మాట్లాడదాం, మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. Hello doctor, welcome to 10TV studios.
నమస్తే అండి.
డాక్టర్, ఈ మధ్య కాలంలో చాలా మంది ఈ వెన్ను నొప్పితో ఇబ్బంది పడుతున్నారు, నెక్ పెయిన్ తో ఇబ్బంది పడుతున్నారు, అట్ the same time వెన్ను నొప్పితో ఇబ్బంది పడుతున్నారు. అంటే మనం ఎక్కువగా సిస్టమ్ లో వర్క్ చేయడం, ఈ ఇష్యూస్ వల్ల అని కూడా కొన్ని కారణాలు చెప్తున్నారు. అసలు ఏంటి రీజన్స్?
దురదృష్టకర పరిస్థితి ఏంటంటే, ఒకప్పుడు మనం బాగా ఎక్సర్సైజ్ అది ఎక్కువగా చేసేటోళ్ళు, అట్లాగే ఎక్కువగా ఎండలో తిరిగే వాళ్ళం. సో ఇవన్నీ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కండరాల్లో బలహీనత అనేది బాగా పెరిగిపోయింది.
ఓకే
దానివల్ల మనకి తక్కువ ఏజ్లోనే, అంటే 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి రావాల్సిన అరుగుదల 40 ఏళ్ళకే వచ్చేస్తూ ఉంది. దీనివల్ల ఏమవుతా ఉందంటే చాలా యంగ్ ఏజ్లోనే రావడం వల్ల the number of people who are getting back pain and the number of people who are getting operated at younger stage అనేది బాగా పెరిగిపోయిందండి ఈ మధ్యకాలంలో. సో 50 ఏళ్ళు దాటిన తర్వాత రావాల్సిన అరుగుదల అంతా 40 ఏళ్ళలోనే మనకి ఈ మధ్యకాలంలో వచ్చేస్తూ ఉన్నది.
ఓకే, అంటే ఇప్పుడు వర్కింగ్, ఇప్పుడు చాలా మంది ఎక్కువగా సిస్టమ్ వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటారు, ఎక్కువగా వాళ్ళకి యాక్టివిటీ కూడా ఉండదు. అంటే అలా ఒకే పోస్టర్ లో కూర్చోవడం వల్ల కూడా నెక్ పెయిన్ తో ఇబ్బంది పడుతున్నారు, వెన్ను నొప్పితో కూడా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా ఒక రీజనా?
అవునండి, డెఫినెట్లీ. దీన్ని ఏమంటారంటే నెక్ టెక్స్ సిండ్రోమ్ అంటారు. అంటే ఎక్కువగా ఫోన్ చూసే వాళ్ళకి, లేదంటే ఎక్కువగా టీవీ చూసే వాళ్ళకి, అట్లాగే ఎక్కువగా ఫోన్ చూసుకుంటూ ఒక 5-6 గంటలు ఉండే వాళ్ళకి, అట్లాగే ఎక్కువగా కంప్యూటర్ మీద పనిచేసే వాళ్ళకి, వాళ్ళు ఏంటంటే అట్ ఏ స్ట్రెచ్ ఒక 7 to 8 hours అట్లా కూర్చోవడం కానీ, అట్లాగే ఎక్కువ మంది బాగా ఎక్కువ నిలబడి చేసే పనులు చేసే వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి ఏమవుతూ ఉంటుందంటే మనకి స్పైన్లోని డీజనరేషన్ అంటారండి. అంటే దీన్ని అరుగుదల, నేను చెప్తున్నట్టుగా ఈ అరుగుదల అనేది చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. అట్లాగే వీళ్ళకి ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే ఎఫెక్ట్ అంతా వెళ్ళి నడుము మీద పడతా ఉంటుంది. నడుము మీద పడినప్పుడు వాళ్ళకి ఆల్రెడీ మజిల్స్ వీక్గా ఉన్నప్పుడు ఆ నడుము అనేది ఆ స్ట్రెస్ అనేది తీసుకోలేక మనకి వెన్నులో నడుము నొప్పులు అయి రావడం అనేది సాధారణంగా ఎక్కువైపోయాయి ఈ మధ్యకాలంలో.
అంటే ఈ వెన్నుపూస సర్జరీ అనేది ఎవరికి సజెస్ట్ చేస్తారు మీరు? అంటే ఎంత స్టేజ్ లో ఉన్న వాళ్ళకి సజెస్ట్ చేస్తారు?
ఈ వెన్నుపూస సర్జరీ అనేది సాధారణంగా మనం చేసేది ఫస్ట్ మీకు చెప్పినట్టే డీజనరేషన్, అంటే అరుగుదల ఉన్న వాళ్ళకి. అరుగుదల ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే మనకి జాయింట్స్ అనేది కొంచెం అక్కడ బాగా లూజ్ అవుతాయి. అటువంటి వాళ్ళకి ఆపరేషన్ అనేది అవసరం పడుతుంది. రెండో రకం ఏంటంటే సయాటికా.
అంటే కాళ్ళు లాగుతూ ఉంటాయి. సో అటువంటి వాళ్ళకి కూడా ఆపరేషన్లు అనేది అవసరం పడుతూ ఉంటుంది. అట్లాగే కొంతమందికి వెన్నుపూసలో వంకర్లు ఉంటాయి, దాన్నే స్కోలియోసిస్ అంటారు. వాళ్ళకి కూడా ఆపరేషన్ అనేది అవసరం పడుతూ ఉంటుంది. అట్లాగే గూని సమస్యలు, వయసు పెరిగిన తర్వాత వెన్నుపూస అనేది కంప్లీట్గా ముందుకు వంగిపోతారు, దాన్నే కైఫోసిస్ అంటారు. అటువంటి వాళ్ళకి కూడా మనకి వెన్నుపూసలో ఆపరేషన్ అనేది అవసరం పడుతూ ఉంటుంది. అట్లాగే మోస్ట్ కామన్, ఒకప్పుడైతే యాక్సిడెంట్లు అనేవి చాలా తక్కువగా ఉండేవండి, కానీ ఇప్పుడు మేజర్ యాక్సిడెంట్స్ అన్నీ జరుగుతున్నప్పుడు ఎక్కువగా వెన్నుపూసే బాగా డ్యామేజ్ అవుతూ ఉంది. సో వాళ్ళకి కూడా ఆపరేషన్ అనేది ఎక్కువగా అవసరం పడుతూ ఉంటుంది.
అంటే ఒక 50+ దాటిన తర్వాత ఈ వెన్నుముక సర్జరీకి వెళ్ళొచ్చా? అంటే ఏజ్డ్ పీపుల్ కి మీరు చేయగలుగుతారా? ఎట్లా ఉంటుంది ఆ ప్రాసెస్?
ఈ వెన్నుముక సర్జరీ అనేది ఒకప్పటిలాగా అంటే ఒక 20 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళు 60 ఏళ్ళ వరకు చేయాలి అనేది అదొక ట్రెడిషనల్ సర్జరీ అండి. ఇప్పుడు వచ్చేసిన లేటెస్ట్ టెక్నిక్స్ వల్ల ఏమవుతుందంటే 5 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 80-90 సంవత్సరాల వరకు ఈ ఆపరేషన్ అనేది మనం చేయొచ్చు. దీన్నే మనం మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ అంటారు, లేదంటే కీ హోల్ సర్జరీ అంటారు, లేదంటే ఎండోస్కోపీ స్పైన్ సర్జరీ అని చెప్పి అంటారు అన్నమాట. సో ఇది ఏ వయసు వాళ్ళకైనా సరే మనం చేయొచ్చు. ఎందుకంటే ఈ మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ అంటే ఏదైతే కొత్తగా వచ్చిందో దాని మెయిన్ మోటో ఏంటంటే, ఒక రూమ్లోకి వెళ్ళాలి అనుకుంటే మనం తలుపు తీసుకొని వెళ్ళొచ్చు, గోడ బద్దలు కొట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఈ ఆపరేషన్ కూడా మినిమల్ ఇన్వేజివ్ కూడా అట్లాంటిదే. సో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో చూసుకొని కేవలం ఆ ఒక్క ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మాత్రమే మనం ఆ ఒక్క ప్రాబ్లమ్ని డైరెక్ట్గా వెళ్ళి అక్కడ ఆపరేషన్ చేయొచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ మినిమల్ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ వల్ల చుట్టూ మనకి డ్యామేజ్ అనేది జరగదు, దాన్ని కొల్లేటరల్ డ్యామేజ్ అంటారు.
ఓకే
సో ఇలాంటి కొల్లేటరల్ డ్యామేజ్ జరిగినప్పుడు వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళకి కానీ తక్కువగా ఉన్న వాళ్ళకి కానీ ఆపరేషన్ అయిన తర్వాత రెస్ట్రిక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ రావడం వల్ల మనకి రెస్ట్రిక్షన్స్ అన్నీ తగ్గిపోయాయి. సో వయసుతో సంబంధం లేకుండా ఈ వెన్నుపూస ఆపరేషన్లు అనేది ఏ వయసు వాళ్ళకైనా చేయొచ్చు.
ఓకే, ఇందాక మీరు అన్నారు గూని సంబంధిత ఉన్న వాళ్ళు కూడా చేస్తామని చెప్పి, అంటే బై బర్త్ వాళ్ళకు గూని వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది హైట్ ఉండడం వల్ల వంగిపోతూ కూడా వెన్నుపూస వంగిపోతూ ఉంటుంది కదా, వాళ్ళకి ఎట్లా ఉంటుంది ప్రాసెస్, సర్జరీ ప్రాసెస్?
ఈ వెన్నుపూస వంకర్లు అనేది మనకి యూజువల్లీ 70 నుంచి 80% మందికి పుట్టుకతోనే ఉంటాయి. కానీ అది మనకి కనిపించేసరికి 5 ఏళ్ళు 6 ఏళ్ళు తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. సో అటువంటి వాళ్ళకి ఏం చేస్తామంటే ఇనిషియల్గా మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ చేస్తాం. వేసి ఆ గూన్ అనేది పెరగకుండా చిన్న చిన్న ఘాట్లు పెట్టి దాన్ని పెరగకుండా మనం ప్రయత్నం చేస్తాం. అది వయసు పెరిగిన తర్వాత ఏమవుతుంది అంటే వదిలిపెట్టేశారంటే మొత్తం గూనంతా కరెక్షన్ చేయాలి అంటే మొత్తం పైనుంచి కింద వరకు చాలా పెద్ద ఆపరేషన్ అనేది చేయాల్సి ఉంటుంది.
ఓకే
సో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నిక్స్తో మనకి కేవలం చిన్న చిన్న ఘాట్లు తెచ్చి ఒక 4 ఘాట్లు పెట్టి దాంతోనే మనం దాన్ని మొత్తం అంతా కరెక్షన్ అనేది చేయొచ్చు.
okay doctor, and keyhole surgery అని చెప్తుంటారు కదా, అసలు ఈ కీహోల్ సర్జరీ అంటే ఏంటి? ఈ కీహోల్ సర్జరీ ఎవరికి చేస్తారు?
కీహోల్ సర్జరీ లేదంటే endoscopic spine surgery, minimally invasive spine surgery, ఈ మూడు ఒకటే పదాలండి.
Okay,
so ఎక్కువగా సయాటికా ఉన్న వాళ్ళకి ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది చేస్తూ ఉంటాం. అంటే డిస్క్ సమస్య, అంటే డిస్క్ వచ్చి బయటకు వచ్చేసింది అంటారు, లేదంటే డిస్క్ జారింది అంటారు. అటువంటి వాళ్ళకి ఏం చేస్తామంటే డైరెక్ట్గా పోయి ఎండోస్కోప్ ద్వారా ఆ డిస్క్ అనేది రిమూవ్ చేస్తాం. దీన్నే ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అంటాం. కొంతమందికి డిస్క్లో అరుగుదల ఉండి ఎముక జారిపోతుంటుంది. వాళ్ళకి ఏం చేస్తామంటే ఫిక్సేషన్ చేస్తాం. దాన్నే పెర్కుటేనియస్ ఎంఐఎస్ టీలిఫ్ అంటారు. మూడో రకం ఏంటంటే వెన్నుపూసలో ఫ్రాక్చర్లు అవుతాయి.
yes.
ఫ్రాక్చర్లు అయినప్పుడు వాళ్ళకి ఏం చేస్తామంటే నార్మల్గా అయితే మొత్తం ట్రెడిషనల్ సర్జరీ అయితే మొత్తం అంతా ఓపెన్ చేసి ఆపరేషన్ చేయాలి. కానీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నిక్స్ ద్వారా ఏంటంటే మొత్తం ఓపెన్ చేయకుండా కేవలం ఎక్కడెక్కడైతే స్క్రూస్ వేయాలో ఎగ్జాక్ట్గా పైన ఒక 1 సెంటీమీటర్ అట్లాగా చిన్న చిన్న ఘాట్లు పెట్టి స్కిన్ మీద దాని మీద మనం స్క్రూస్ వేసుకొని ఆ వెన్నుపూసని సరి చేయొచ్చు.
ఓకే డాక్టర్, అంటే కొంతమందికి యాక్సిడెంట్లు అవుతుంటాయి, అప్పుడు వెన్నుపూస కొంచెం కదిలింది అని చెప్పి డాక్టర్స్ రిపోర్ట్ లో చెప్తుంటారు కదా, అలాంటి వాళ్ళు సర్జరీకి వెళ్లాల్సిందేనా, వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా వాళ్ళకి?
80 నుంచి 90% మందికి సర్జరీ అనేది అవసరం పడుతుందండి. సో ఖచ్చితంగా ఎముక విరిగింది అంటే మనం చూసుకోవాల్సింది ఏంటంటే వెనుకున్న వెన్నుపాము ఏమైనా డ్యామేజ్ అయిందా లేదనేది చూస్తాం. ఖచ్చితంగా వెన్నుపాము అనేది డ్యామేజ్ అవుతుంది అంటే మాత్రం ఆపరేషన్ అనేది ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఆ వెన్నుపాముకి ఏమీ డ్యామేజ్ లేదు, ఎముక అట్లానే మెయింటైన్ అవుతుంది అంటే దానికి చాలా పద్ధతులు ఉన్నాయి. కొన్ని విధాలుగా చెప్పాలంటే సిమెంట్ వేయొచ్చు ఆ ఎముక గట్టిపడేదానికి, దాన్ని వెర్టిబ్రోప్లాస్టీ లేదంటే కైఫోప్లాస్టీ అంటారు. లేదు మీరు చెప్పినట్టు ఫిక్సేషన్ అంటే చిన్న చిన్న ఘాట్లు పెట్టి దాన్ని సెట్ చేసి పెడతాం అన్నమాట, ఆ ఎముక అనేది కదలకుండా. ఒక 6 నెలలు అయిన తర్వాత ఆ స్క్రూస్ కూడా రిమూవ్ చేసేసేయచ్చు. దానివల్ల మళ్ళీ అతను డైలీ యాక్టివిటీస్ అనేది నార్మల్గా మళ్ళీ చేసుకోగలుగుతారు. సో ఇది మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ యొక్క అడ్వాంటేజ్.
ఓకే, అంటే బేసిక్ గా మనం వింటుంటాం చాలా మంది మొబైల్ ఫోన్ చూడడం కానీ పడుకునేది కూడా రాంగ్ డైరెక్షన్ లో ఉండడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంది అంటారు కదా, ఎంతవరకు నిజం డాక్టర్?
వెన్నుపూస మనకి మామూలుగా మెడ మీద ఆల్రెడీ బ్రెయిన్ అనేది ఒకటి ఉన్నదండి. సో అది దాని బరువు అనేది చాలా ఎక్కువ. సో ఆ బరువు మోయడానికి వరకే మనకి ఈ మెడలో ఈ ఎముకలు కానీ ఈ కండరాలు కానీ మనకి సరిపోతాయి. మనం ఎప్పుడైతే మెడ వంచుతున్నామో ఆ ఎఫెక్ట్ అనేది మెడ మీద ఎక్కువ పడతా ఉంటుంది. ఆ ఎఫెక్ట్ పడినప్పుడు ఏమవుతుందంటే మెడలో ఉన్న కండరాలన్నీ బిగుసుకుపోతాయి. బిగుసుకుపోవడం వల్ల ఆ నొప్పి అనేది తగ్గడానికి సాధారణంగా 2 నెలల నుంచి 3 నెలల వరకు పడుతుంది. సో ఎంత తక్కువగా మనం మొబైల్ వాడితే అంత మంచిదండి. 2 గంటలు 3 గంటలు వాడిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ సమస్య అనేది వస్తుంది.
అండ్ నెక్ పెయిన్ తో కూడా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. అంటే నెక్ కి వెన్నుపూసకి దగ్గరగా ఉంటుంది కాబట్టి అసలు ఏంటి డిఫరెన్సెస్ ఎలా ఉంటాయి పెయిన్ సంబంధించి?
వెన్నుపూసలో మనకి నొప్పి ఎప్పుడైనా స్టార్ట్ అయ్యింది అంటే ఎక్కువగా నడుం నుంచి కింద వరకు పోతూ ఉంటుందండి. కొంతమందికి కాళ్ళు లాగుతూ ఉంటాయి. అదే మనకి మెడలో ప్రాబ్లం ఏమైనా ఉన్నదంటే చేతులు లాగుతూ ఉంటాయి. సో the main difference ఏంటంటే మెడలో ప్రాబ్లం, మెడలోంచి నరాలు చేతుల్లోకి వస్తాయి, నడుములోంచి వచ్చే నరాలు కాళ్ళలోకి వస్తూ ఉంటాయి. సో మనకి మెడలో ప్రాబ్లం ఏమైనా ఉన్నదంటే చేతులు లాగడం కానీ, చేతులు తిమ్మిర్లు పట్టడం కానీ ఇటువంటివి సాధారణంగా జరుగుతూ ఉంటాయి. నడుములో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే కాళ్ళు రెండు రావడం, నడిచేటప్పుడు మనకి నడకలో ఇబ్బంది రావడం, ఇటువంటివన్నీ సాధారణంగా జరుగుతూ ఉంటాయి.
ఓకే, ఇందాక మీరు సయాటికా గురించి కూడా చెప్పారు కదా, అంటే సయాటికాకి వెన్నుపూసకి ఏంటి సంబంధం ఏదన్నా ఉందా?
సయాటికా అంటే it's a symptom.
Okay
మనకి వెన్నుపూసలోని డిస్క్ అనేది ఉంటుంది. ఆ డిస్క్ వెనకాల రెండు నరాలు వెళ్తూ ఉంటాయి. ఒక నరం అనేది లెఫ్ట్ లెగ్ వెళ్తుంటుంది, ఒక నరం అనేది రైట్ లెగ్ వెళ్తూ ఉంటుంది. సో ఆ డిస్క్ అనేది రైట్ సైడ్ వచ్చి ఒత్తుకున్నదంటే మనకి రైట్ సైడ్ వెళ్ళే నరానికి ఒత్తిడి గురవుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే రైట్ సైడ్ అంటే రైట్ లెగ్ అంతా, కాలంతా మనకి లాగుతున్నట్టు, తిమ్మిరెక్కుతున్నట్టు, మొద్దు బారుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అదే లెఫ్ట్ సైడ్ అవుతూ ఉంటే లెఫ్ట్ లెగ్ తిమ్మిరెక్కుతున్నట్టు లేదంటే మొద్దు బారుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
ఓకే, అంటే కొంతమంది ఎక్కువగా కంప్లైంట్ చెప్తుంటారు, అంటే ఎక్కువగా ఒకే పోస్టర్ లో కూర్చున్న తర్వాత ఫుల్ గా బ్యాక్ పెయిన్, వెన్నుపూస పెయిన్ వచ్చేస్తుంది, హోల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అని చెప్తుంటారు కదా, దీనికి రీజన్ ఏంటంటే ఇది కంగారు పడాల్సిన విషయమా? నార్మల్ గా అసలు ఏంటి టాబ్లెట్స్ వాడితే సరిపోతుందా అని చెప్తారు?
ఇది ట్యాబ్లెట్స్తో నయం ఏదైతే కాదండి.
ఓకే
ట్యాబ్లెట్స్తో మనకు ఓన్లీ తాత్కాలిక ఉపశమనమే వస్తుంది, కానీ కంప్లీట్ క్యూర్ అనేది మనకి రావాలి అనుకుంటే ఖచ్చితంగా దానికి మనం బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అని ఉంటాయి. ఆ ఎక్సర్సైజ్ చేసుకోవాల్సి ఉంటుంది, కొద్దిగా ఫిజియోథెరపీ చేసుకోవాల్సి ఉంటుంది, కొంత vitamin D and vitamin B12 supplementations కానీ ఇటువంటివి ఏమైనా తీసుకున్నట్టయితే మనకి ఆ కండరాలు గట్టా మళ్ళీ కొంచెం గట్టిపడతాయి, బలంగా తయారవుతాయి. అప్పుడు మళ్ళీ మీ పనులన్నీ మీరు చేసుకోవచ్చు.
ఓకే డాక్టర్.
సాధారణంగా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక 8 గంటలు 10 గంటలు కూర్చునే వాళ్ళు ఒక 1 అవర్ కూర్చున్న తర్వాత అట్లీస్ట్ ఒక 5 to 10 minutes break అనేది తీసుకోవాలండి.
ఓకే,
తీసుకుంటే మనకి ఆ నడుము మీద ఒత్తిడి అనేది తగ్గుతుంది.
అంటే మత్తు ఇవ్వకుండా వెన్నుపూస సర్జరీ చేయొచ్చా? అసలు సర్జరీ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో మీరు తెలియచేస్తారా?
నార్మల్గా ట్రెడిషనల్ స్పైన్ సర్జరీ అంటే వెన్నుపూస సర్జరీ ఏదన్నా కూడా మనకి ఖచ్చితంగా ట్రెడిషనల్ విధంగా అయితే మొత్తం బాడీ అంతటికి మత్తిస్తారు, దాన్ని జనరల్ అనెస్థీషియా అంటారు. కానీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నిక్స్ ద్వారా ఏంటంటే కేవలం నడుము దాకా కూడా మత్తు ఇచ్చి ఆపరేషన్ అనేది చేస్తున్నారు. దాన్నే ఏమంటారంటే అవేక్ స్పైన్ ఫిక్సేషన్ లేదంటే అవేక్ స్పైన్ ప్రొసీజర్స్ అంటారు. అంటే కంప్లీట్గా పేషెంట్ లేచే ఉంటాడు, ఓన్లీ వెన్నుపూస వరకే మనకి, అట్లాగే కాళ్ళ వరకే మనకి ఈ మత్తు అనేది వస్తుంది. సో ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఒక 4-5 గంటల తర్వాత పేషెంట్ అనేది నడుచుకొని తిరగచ్చు. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అడ్వాన్సెస్ ఏంటంటే ఎక్కడైతే మనకి ప్రాబ్లం ఉందో కేవలం డైరెక్ట్గా అక్కడే అనెస్థీషియా అనేది కొద్ది భాగం వరకే ఇచ్చి బాడీ మొత్తానికి మత్తు ఇవ్వాల్సిన అవసరం లేకుండా దాన్ని లోకల్ అనెస్థీషియా అంటారు. అంటే ఎక్కడైనా చిన్న ప్రాబ్లం ఉన్నదంటే అక్కడే అనెస్థీషియా ఇచ్చి మనం అక్కడ ఆపరేషన్ చేస్తాం. అట్లాగే వెన్నుపూసలో కూడా లోకల్ అనెస్థీషియాలో ఇచ్చి మనకి డిస్క్ ప్రాబ్లంలు కానీ అట్లాగే ఇప్పుడు ఫిక్సేషన్స్ కూడా ఆ విధంగా మనం చేయగలుగుతున్నాం.
ఓకే డాక్టర్, అంటే వెన్నుపూస సర్జరీ కంప్లీట్ అయిన తర్వాత ఫిజియోథెరపీ సజెస్ట్ చేస్తారా? అంటే ఆ పేషెంట్ కోలుకోవడానికి ఎంత టైం పడుతుందంటే ఫిజియో కూడా ఉంటుందా, అసలు ఎలా ఉంటుందని చాలా మందికి ఒక డౌట్ ఉంది, ఏం చెప్తారు?
ఒక ట్రెడిషనల్ ఓపెన్ సర్జరీకి మినిమల్ ఇన్వేజివ్ సర్జరీకి ఫిజియోథెరపీ అనేది చాలా వ్యత్యాసం ఉంటుందండి.
ఓకే,
ఈ ఓపెన్ సర్జరీ చేసిన వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే సాధారణంగా వాళ్ళు కోలుకోవడానికి, వాళ్ళు అన్ని పనులు తిరిగి చేసుకోవడానికి కనీసం నెల రోజులైనా పడుతుంది నార్మల్లీ. ఈ 1 మంత్లో మన ఫిజియోథెరపీ ఆపరేషన్ అయిన వెంటనే స్టార్ట్ చేస్తాం, కానీ కోలుకోవడానికి 1 మంత్ అనేది పడుతుంది. బట్ ఈ మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ ఎట్లా ఉంటుందంటే మనకి చుట్టుపక్కల ఉండే కండరాలు ఏది డ్యామేజ్ చేయము కాబట్టి, సో the muscle damage అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ డ్యామేజ్ లేనప్పుడు ఏమవుతుందంటే కోలుకోవడం అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే రికవరీ స్టేజ్. ఎందుకంటే కండరాలన్నీ మనకి సేమ్ ఆపరేషన్ ముందు ఎట్లా ఉన్నాయో ఆపరేషన్ తర్వాత కూడా అట్లానే ఉన్నాయి కాబట్టి కోలుకోవడం అనేది ఫాస్ట్గా ఉండి ఒక 2 వారాల్లోనే మనకి ఆయన డైలీ నార్మల్ యాక్టివిటీస్ అనేది కంప్లీట్గా ఆయనకు ఆయనే సొంతంగా స్టార్ట్ చేసుకొని చేయగలుగుతారు.
అంటే హాస్పిటల్లో వెన్నుపూస సర్జరీ అయిన పేషెంట్ ఎన్ని డేస్ హాస్పిటల్లో హాస్పిటలైజ్ అయి ఉండాల్సి వస్తుంది?
నార్మల్ స్పైన్ సర్జరీ అనేది ఎప్పుడైనా చేసినట్టయితే 2 రోజుల నుంచి 3 రోజుల దాకా ఉంటారండి.
ఓకే
బట్ ఇప్పుడు వచ్చిన మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ వల్ల ఏమవుతా ఉందంటే ఇది డే కేర్ సర్జరీ లాగా అయిపోయింది. అంటే మార్నింగ్ వస్తున్నారు, ఆపరేషన్ చేయించుకుంటున్నారు, సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతున్నారు.
Okay,
So minimal invasive spine surgery అనేది లాస్ట్ 10 yearsలో బాగా ర్యాపిడ్గా డెవలప్ అయింది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ పేషెంట్స్ అనేది బాగా పెరిగిపోయారు. అట్లాగే ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో నెల రోజులు 2 నెలలు సెలవు కావాలి అంటే ఎవరు ఇచ్చే పరిస్థితుల్లో లేరు.
అవును.
సో దీనికోసమే మనకి కొత్తగా ఈ మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ అనేది స్టార్ట్ అయింది.
అంటే ఒక్కసారి స్పైన్ కి సర్జరీ అయ్యింది అంటే రికవరీ అయిన తర్వాత ఆ పేషెంట్ ఇంకా హ్యాపీగా ఉంటారా? మళ్ళీ నొప్పి రావడం, ఇబ్బంది పడడం ఇలాంటి సమస్యలు మీరు ఏదైనా మీ పేషెంట్స్ లో చూసారా? ఒకవేళ వస్తే కనుక అప్పుడు ట్రీట్మెంట్ ఎలా ఉండొచ్చు?
సాధారణంగా మనం ఒక ఆపరేషన్ చేసాము అంటే యూజువల్లీ వెన్నుపూస ఆపరేషన్ల వరకు ఒక 80 to 90% recovery అనేది మనకి ఫస్ట్ 1-2 వీక్స్లోనే కనబడుతుంది.
మిగిలిన 10-20% రికవరీ అనేది స్లోగా మనం ఆపరేషన్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఫిజియోథెరపీ అనేది స్టార్ట్ చేస్తాం. ఆ ఫిజియోథెరపీతో we can get better in almost 2 to 3 months. ఒక 3 months తర్వాత కూడా మనకి ఇంకా పేషెంట్లో రికవరీ అనిపించలేదు అంటే మళ్ళీ ఎంఆర్ఐ స్కాన్లు కానీ సిటీ స్కాన్లు కానీ చేసి ఇంకా వేరే ఏదైనా ప్రాబ్లం ఏదైనా ఉన్నదనేది మనం చూసుకొని దాన్ని కూడా రెక్టిఫై చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే డాక్టర్, ఇందాక మీరు చెప్పారు ఓపెన్ సర్జరీ కూడా కొన్ని సిచ్యువేషన్స్ లో చేయాల్సి వస్తుందని. అంటే ఎలాంటి పేషెంట్ కి ఏ సిచ్యువేషన్ లో మీరు ఓపెన్ సర్జరీని సజెస్ట్ చేస్తారు?
మనం అనుకున్నట్టు ఒకవేళ మనం చిన్నతనంలో ఈ గూనులు కానీ లేదంటే వెన్నుపూస వంకర్లు కానీ మనం లేదంటే మన పేరెంట్స్ కానీ ఎవరైనా గమనించక లేదంటే మనల్ని వదిలిపెట్టేయడం వల్ల వాళ్ళు చాలా లేట్ స్టేజ్లో వస్తారు మన దగ్గరికి. అంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎవరో చూసిన తర్వాత నీకు ఇలా ఉన్నది అలా ఉన్నది అని చెప్పిన తర్వాత మన దగ్గర సాధారణంగా వస్తారు. వచ్చేసరికి మనకి 15 ఏళ్ళు 16 ఏళ్ళు దాటిపోతుందండి. ఆ వయసు వాళ్ళకి ఏం చేస్తామంటే పైనుంచి కింద వరకు ఓపెన్ చేసి ఆ వెన్నుపూస అనేది ఆ కర్వ్ అనేది కంప్లీట్గా కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఓపెన్ చేయాల్సి ఉంటుంది. రెండోది, వెన్నుపూసలో క్యాన్సర్లు కూడా ఉంటాయండి. దాన్నే స్పైన్ క్యాన్సర్ లేదంటే బోన్ క్యాన్సర్ లాగా అంటారు. సో ఇటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే మనకి 1 నుంచి 2 ఎముకల వరకు ఎక్కువగా స్పైన్ క్యాన్సర్ వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి కూడా మనకి ఓపెన్ చేసి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. కొంతమందికి వెన్నుపాము అంటే వెన్నుపూసలోనే వెన్నుపాము కూడా ఉంటుంది, దాన్నే స్పైనల్ కార్డ్ అంటారు. ఆ స్పైనల్ కార్డ్ లోపల కూడా మనకి కణితి అంటారు, అంటే సేమ్ ట్యూమర్ లాగా క్యాన్సర్ కానీ అటువంటిది ఏర్పడుతుంది. అటువంటి వాళ్ళకి కూడా మనం ఓపెన్ సర్జరీ అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది.
అంటే స్పైన్ లో క్యాన్సర్ ఫామ్ అవడం అని అంటే అసలు ఏంటి, ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఉంటుంది, దానికి రీజన్స్ ఏంటి డాక్టర్?
రీజన్ అనేది ఎవరికీ తెలియదండి.
ఓకే
ఇది సేమ్ క్యాన్సర్ లాగే. సో వేరే పార్ట్ ఆఫ్ the బాడీలో క్యాన్సర్ ఉన్నా కూడా అక్కడి నుంచి ఇక్కడ స్ప్రెడ్ అయ్యి అనేది కూడా రావచ్చు వెన్నుపూసలో.
ఓకే,
సో వెన్నుపూస ఆపరేషన్లు ఎప్పుడైనా సరే మనకి ఓపెన్ చేస్తున్నాము అంటే అది మనం ఖచ్చితంగా 2-3 ఎముకలు ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేసే చేయాల్సి ఉంటుంది.
అంటే ఆ ఎముకలకు క్యాన్సర్ వస్తే అంటే రిమూవ్ చేస్తారా వాటిని, ఎలా ఉంటది?
రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా రిమూవ్ చేయాల్సి వస్తుందండి.
ఓకే, రిమూవ్ చేశాక ఆ పేషెంట్ హెల్త్ కండిషన్ కానీ ఎలా ఉంటుంది? అంటే క్యాన్సర్ ఉన్న వాళ్ళకు వెన్నుపూసలో ఇష్యూ వచ్చినప్పుడు మీ దగ్గరకు వచ్చిన పేషెంట్కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
యూజువల్లీ మనకి క్యాన్సర్ అనేది ఒకటి డిటెక్ట్ అయిందంటే ఖచ్చితంగా ఆ క్యాన్సర్ ప్రొఫైల్ అంతా మొత్తం చేయించాల్సి ఉంటుందండి. అది మనకి ఆపరేషన్ చేయొచ్చా లేదా, ఆపరేషన్ చేసిన తర్వాత చాలా మటుకు క్యాన్సర్లు ఏమవుతాయంటే మళ్ళీ పెరిగే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
సో అది పెరగకుండా మనం ఏమైనా రేడియోథెరపీ కానీ కీమోథెరపీ కానీ ఏమైనా ఇవ్వడం వల్ల పేషెంట్కి ఏదైనా బెనిఫిట్ అవుతుందా లేదనేది చూస్తాం. సాధారణంగా రేడియోథెరపీ కానీ కీమోథెరపీ కానీ పేషెంట్కి మంచి జరుగుతుంది అనుకుంటే ఆపరేషన్ అయిన తర్వాత పేషెంట్ని రేడియోథెరపీ కీమోథెరపీకి పంపిస్తాం. సో దానివల్ల మనకి కణితి మళ్ళీ డెవలప్ కాకుండా ఉంటుంది. అదే మనకి రేడియోథెరపీ కీమోథెరపీ వల్ల ఇంప్రూవ్మెంట్ రాదు అని చెప్పి అనిపించింది అంటే యాజ్ మినిమల్ యాజ్ పాసిబుల్, అంటే సెపరేషన్ సర్జరీ అంటాం. అంటే ఓన్లీ ఆ వెన్నుపూస వెన్నుపాము డ్యామేజ్ కాకుండా ఆ కణితి ఎక్కడి వరకు అయితే తీయగలుగుతామో అంతవరకు తీసేసి వదిలిపెట్టేస్తాం.
అంటే ఫైనల్ స్టేజ్ అన్నప్పుడు మాత్రమే సర్జరీకి వెళ్తారు ఈ క్యాన్సర్ పేషెంట్స్.
ఖచ్చితంగా.
ఓకే, అండ్ ఇప్పుడు బై బర్తే వెన్నుపూస వంకరగా ఉండడం, గూనితో పిల్లలు ఉంటారు కదా, అంటే ఏ ఏజ్ లో ఉన్న పిల్లలకి ఈ సర్జరీకి వాళ్ళు ఎలిజిబుల్? అంటే వాళ్ళు చిన్నతనంలో ఉన్నప్పుడు మీరు సర్జరీ చేసే ఆప్షన్స్ ఉంటాయా? ఏజ్ లిమిట్ ఏదైనా ఉందా దీనికి?
వెన్నుపూస ఆపరేషన్లో ఏజ్ లిమిట్ అనేది లేదండి ఇప్పుడు.
Okay.
So you can operate from 5 years to 8 years మీకు చెప్పినట్టు. ఓకే, 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచే సాధారణంగా మనకి వెన్నుపూసలో వంకర్లు కనిపిస్తే దానికి మనం ఆపరేషన్ చేస్తామండి. అది 80 సంవత్సరాల వరకు కూడా మనం చేయొచ్చు.
ఓకే, అంటే బేసిక్గా ఒక్కొక్క జాబ్ స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది కార్మికులు ఎక్కువగా లోడ్ని మోసే వాళ్ళు కూడా ఉంటారు.
అవును,
సో అట్లాంటి వాళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయా? ఎక్కువ స్ట్రెయిన్ పడడం వల్ల మీరు చూసిన కేసెస్ గురించి చెప్పండి.
ఎక్కువగా మనకి ఎక్కువసేపు నిలబడే వాళ్ళకి, ఒక 7 to 8 hours నిలబడే వారికి, అట్లాగే 10 కేజీల కంటే ఎక్కువగా బరువు మోస్తూ ఉంటారు, అట్లాగే ఎక్కువగా బరువులు మోసే వాళ్ళకి, అట్లాగే పైన తల మీద ఎక్కువగా బరువులు పెట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఈ డీజనరేషన్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందండి. ఆ జరిగే డీజనరేషన్లో కూడా మనకి మామూలుగా 30 డిస్కులు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక డిస్క్ లేదంటే 2 డిస్కులు అరుగుతూ ఉంటాయి. కానీ వీళ్ళకి ఏమవుతూ ఉంటుందంటే 5 నుంచి 6 లేదంటే 2-3 చోట్ల ప్రాబ్లంలు ఇటువంటివన్నీ సాధారణంగా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇటువంటి వాళ్ళకి ఏంటంటే మనం ఓపెన్ సర్జరీయే చేయాల్సి రావచ్చు.
ఓకే,
ఎందుకంటే వాళ్ళకి ఒకటేసారి 2-3 చోట్ల ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. సేమ్ మెడలోనే వస్తుంది, అలాగే నడుములో కూడా వస్తూ ఉంటుంది. సో 2 ఆపరేషన్లు ఒకటేసారి మినిమల్లీ ఇన్వేజివ్ కంటే ఓపెన్గా చేయడం అనేది మేలు.
అంటే ఓవర్ వెయిట్, ఒబేసిటీ దీనికి ఏమైనా ఎఫెక్ట్ అవ్వచ్చా డాక్టర్? అదొక చిన్న డౌట్ ఉంది.
ఊబకాయం వల్లే ఇప్పుడు మనకి మ్యాక్సిమం వచ్చే పేషెంట్స్ అందరూ వాళ్ళే ఉంటున్నారండి.
ఓకే,
ఎందుకంటే ఎక్కువగా మనకి ఈ పొట్ట అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం కూర్చున్నప్పుడు కానీ నిలబడినప్పుడు కానీ ఆ లోడ్ అంతా వెళ్ళి వెనక ఉన్న వెన్నుపూస మీద పడతా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి వెనకున్న కండరాలు ఆల్రెడీ వీక్గా ఉంటాయి. సో దానివల్ల ఏమవుతుందంటే వెన్నుపూస మీద స్ట్రెస్ పడడం వల్ల బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా సాధారణంగా చూస్తూ ఉంటాం. సో అటువంటి వాళ్ళకి మేము చెప్పేది ఒకటే, ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా చేయాలి.
స్కూల్లో కూడా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఇవన్నీ వీటిలో కంపల్సరీ ఆడుతూ ఉండాలి. ఎక్కువగా మార్నింగ్ టైం అనేది 6 to 8 అనేది సాధారణంగా ఎక్సర్సైజ్ చేసే టైం అండి. 8 తర్వాత మనం బయట వెళ్ళి ఎంతసేపు వాకింగ్ చేసినా కూడా దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. సో ఈ మార్నింగ్ 5 to 7 కానీ 6 to 8 వరకు మనం కుదిరితే ఖచ్చితంగా ఎక్సర్సైజ్ అనేది చేయాలని చెప్పి అందరికీ నేను చెప్పాలి.
ఓకే, బేసిక్గా ఆడవాళ్ళు ఎక్కువగా బ్యాక్ పెయిన్ ఇష్యూతో బాధపడుతుంటారు, వెంటనే టెన్షన్ పడుతుంటారు, నాకు కంటిన్యూస్ గా బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పి.
అవునండి,
అంటే అదంతా టెన్షన్ పడాల్సిన అవసరం ఉంటుందా? వెన్నుపూసకి రెగ్యులర్ గా వచ్చే బ్యాక్ పెయిన్ కి ఏమైనా సంబంధం ఉండొచ్చా?
90% ఆఫ్ the వెన్నుపూస ప్రాబ్లంలు మనకి ఆపరేషన్ లేకుండా కేవలం మందులతోని ఫిజియోథెరపీతోనే తగ్గించుకోవచ్చండి.
Okay
Only 10% of the people అంటే వాళ్ళు నడవలేని స్టేజ్లో ఉన్నా, కూర్చోలేని స్టేజ్లో ఉన్నా, పడుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నా, సో ఇటువంటి వాళ్ళకి మాత్రమే మనం ఆపరేషన్ అనేది సజెస్ట్ చేస్తామండి. లేదంటే 90% పీపుల్కి కేవలం మెడిసిన్ అండ్ ఫిజియోథెరపీతో మనం కంప్లీట్గా నయం చేయొచ్చు. సో ఎక్కువగా మనకి మీరు చెప్తున్నట్టు ఆడవాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చేసే హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ ఆ డైలీ యాక్టివిటీస్ ఎక్కువగా ఏంటుంటాయంటే కొంచెం నడుము మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటాయి. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఒక 15 to 20 minutes ప్రతిరోజు పొద్దున్న లేవగానే బ్యాక్ ఎక్సర్సైజెస్ కానీ నెక్ ఎక్సర్సైజ్ కానీ, అట్లాగే పడుకునే ముందు ఒక 15 నిమిషాలు, అంటే రోజుకు ఒక అర్ధ గంట సేపు వాళ్ళ కోసం కేటాయించుకుంటే, కొంచెం మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి.
okay doctor, and Yashoda Hospitals లో లేటెస్ట్ గా ఈ వెన్నుపూస సర్జరీకి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్స్ వచ్చాయి?
మా యశోద హాస్పిటల్లో ఇప్పుడు మీకు చెప్పినట్టే ఈ మినిమల్లీ ఇన్వేసివ్ స్పైన్ సర్జరీ అంటే ఈ కీ హోల్ స్పైన్ సర్జరీ, ఈ endoscopic spine surgery, everything is available అండి. ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ద్వారా ఈ సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఈ డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎండోస్కోపీ ద్వారా మనం ఆ డిస్క్ అనేది రిమూవ్ చేస్తున్నాం. సో వాళ్ళు మార్నింగ్ వచ్చి అడ్మిట్ అయ్యారంటే సాధారణంగా సాయంత్రం కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఓకే
రెండో రకం ఏంటంటే మనకి మీకు చెప్పినట్టే వెన్నుపూస ఆపరేషన్లోనే మినిమల్ ఇన్వేసివ్ అంటే స్క్రూస్ కానీ ఏదైనా సరే చాలా చిన్న కోతతో మనం ఆపరేషన్ అనేది యశోద హాస్పిటల్ అవైలబిలిటీ ఉన్నది. అలాగే మైక్రోస్కోపిక్ ఆపరేషన్ అంటే మనకి నార్మల్గా కళ్ళతో కనిపించేది దానికంటే మైక్రోస్కోప్లో 20 times ఎక్కువగా కనిపిస్తుంది. సో ఆ మైక్రోస్కోప్ అవైలబిలిటీ అనేది మనకి యశోద హాస్పిటల్లో ఉన్నది. దాన్నే మైక్రోస్కోపిక్ డిస్కెక్టమీ అని చెప్పంటారు.
ఓకే డాక్టర్, అండ్ వెన్నుపూస సమస్యలకు సర్జరీకి సంబంధించి చాలా విషయాలు మీరు తెలియజేశారు. అండ్ లేటెస్ట్ ట్రీట్మెంట్ విధానాల్ని కూడా మన ప్రేక్షకులకు తెలియజేసినందుకు thank you so much doctor.
Thank you.
చూసారు కదా, ఇది వాల్టి ఆయుష్మాన్ భవ. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 10TV.